మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
వెయ్యి కోట్ల క్లబ్ అన్నది తమిళనాడుకి ఇప్పుడు వచ్చి కోలీవుడ్ ఒకటి కూడా లేదు. కూలీ మీద ఆశలు పెట్టుకున్నారు కానీ అది నిరాశ ఎదురైంది. అయితే దీనికి సంబంధించి మురుగదాసు ఇటీవల ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తమిళ డైరెక్టర్స్ అందరూ కూడా ఎంటర్టైన్మెంట్తో పాటు ఎక్కువగా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీస్తాం మేము, అందుకే మాకు వెయ్యి రావట్లేదు. అలాగే తెలుగు సినిమా చూసుకున్నట్టయితే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఫోకస్ చేస్తారు, అందువల్లనే వాళ్ళకి వస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడారు. దీ శివకార్తికేయన్ అయితే మాత్రం తెలుగులో కంటెంట్ బట్టి ఎంతైనా పెట్టుబడి పెడతారు వాళ్ళు, అందుకనే వస్తున్నాయని చెప్పి ఈయన వారు ఇద్దరు కూడా ఒక సినిమా మద్రాసు సినిమా చేశారు. ఆ హీరో డైరెక్టర్ ఒక డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. దీన్ని మీరు ఎలా చూస్తారు సార్?
యా, మనకి ఇప్పుడు థౌజండ్ క్రోర్ రేంజ్లో సినిమాలు అంటే కలెక్షన్లు, గ్రాస్ కలెక్షన్లు మొత్తంగా ఆ సినిమాకి లాంగ్ రన్లో ఎంత గ్రాస్ కలెక్ట్ చేసింది అనేది దాన్ని బేస్ చేసుకొని డివైడ్ చేస్తున్నారు.
అవును,
అట్లా ఇండియాలో ఇప్పటి వరకు ఎనిమిది సినిమాలు మాత్రమే వెయ్యి కోట్లని దాటిన కలెక్షన్లు వచ్చింది, ఎనిమిది సినిమాలే.
కోట్లు. అవును,
అందులో నెంబర్ వన్ తెలుగు. తెలుగులో నాలుగు సినిమాలు వెయ్యి కోట్లు దాటాయి.
అవును,
హిందీలో మూడు సినిమాలు మాత్రమే వెయ్యి కోట్లు దాటాయి. కన్నడలో ఒక సినిమా మాత్రమే వెయ్యి కోట్లు దాటింది.
కన్నడలో, అవును,
మిగతా ఏ ఇండస్ట్రీ, తమిళ్లో వెయ్యి కోట్లు ఇప్పటివరకు ఏ సినిమా చేయలేదు.
మలయాళం,
కేరళ మలయాళంలో కూడా వెయ్యి కోట్లు ఏ సినిమా చేయలేదు.
అవును,
సో వెయ్యి కోట్ల మార్క్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక బిజినెస్ని మార్కెట్లోకి తీసుకెళ్ళడానికి సినిమాని, ఆ మార్కెట్లో వెయ్యి కోట్లు అనేది ఒకప్పుడు మనం కళ్ళ కూడా కనలేదు ఎవరు.
అవును, వంద కోట్లు ఉంటేనే గొప్ప.
వంద కోట్లు అంటేనే విచిత్రంగా ఉండేది.
అవును,
మనకి ఎప్పుడూ ఏషియాలో ఫస్ట్ హీరో అనే సినిమా వెయ్యి కోట్లు అంటే అందరూ షాక్ అయ్యారు, అమ్మో వెయ్యి కోట్లా అని. అంతకుముందు టైటానిక్ అని అనేవాళ్ళు, నాలుగైదు బ్యానర్లు కలిసి కానీ అది చేయలేకపోయాను. ఇవాళ వెయ్యి కోట్లు అనేవి ఎనిమిది ఇండియాలోనే ఉన్నాయి, అందులో తెలుగులో నాలుగు ఉన్నాయంటే మామూలు విషయం కాదు.
నాలుగు మామూలు విషయం కాదు.
దీంట్లో first credit goes to Rajamouli.
Rajamouli.
Rajamouli మార్కెటింగ్ని ఎలా క్యాప్చర్ చేయాలి, మార్కెట్కి అనుగుణంగా, అంటే సినిమాని కూడా ఒక ప్రోడక్ట్ లాగా చేసి ప్రోడక్ట్ని మార్కెట్ ఎలా చేయాలి అనేది రాజమౌళి గురువు అయిపోయాడు. Market guru of the Indian industry, cinema industry.
సరే, Telugu cinema, Indian cinema. అవును,
Even Mani Ratnam కూడా వచ్చి ఈయన దగ్గర పాఠాలు నేర్చుకుని వెళ్ళిన పరిస్థితి మనకు ఉంది.
అవును, ఓపెన్గా ఓపెన్గా చెప్పాడు ఆయన కూడా.
ఓపెన్గానే చెప్పాడు, నేను దీనికోసం వచ్చాను రాజమౌళి దగ్గరికని.
అవును, అవును,
సో అది రాజమౌళి సాధించిన విజయం చెప్పుకోవచ్చు.
అవును,
ఈ క్రమంలో ముందుగా అసలు మనం ఈ ఎనిమిది సినిమాల గురించి బ్రీఫ్గా ఏ ఏ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ నెంబర్ వన్గా ఉండేది దంగల్ అనమాట. అయితే ఫస్ట్ థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసిన సినిమా ఏదంటే బాహుబలి Two the conclusion.
బాహుబలి.
ఇది ఫస్ట్ ఇండియాలో ఎప్పటికీ రికార్డు బాహుబలి టూ మీద మిగిలిపోతుంది, ఎందుకంటే ఫస్ట్ అది కలెక్ట్ చేసింది.
అవును, అవును,
దానికంటే ఎక్కువ కలెక్ట్ చేయొచ్చు తర్వాత, కానీ ఫస్ట్లో కలెక్ట్ చేసిన వెయ్యి కోట్లు కలెక్ట్ చే వెయ్యి కోట్లు దాటిన సినిమాగా బాహుబలి చరిత్రలో నిలిచిపోతుంది.
టూ, అవును,
అయితే ఇప్పటికి కూడా హైయెస్ట్ కలెక్షన్లు దంగల్ పేరుతో ఉన్నాయి. దాన్ని పుష్ప టూ బ్రేక్ చేస్తుంది అనుకున్నారు, కానీ దగ్గరకు వచ్చి ఆగిపోయింది. సో దంగల్ టూ రెండు వేల కోట్ల పైన ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన సినిమాగా నిలిచిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే టూ థౌజండ్ క్రోర్స్ రేంజ్కి ఇండియన్ సినిమాని తీసుకెళ్లిన ఘనత దంగల్కు ఉంది.
ఉమ్, దంగల్. ఉమ్, two um,
రెండోది బాహుబలి టూ the conclusion, ఇది వెయ్యిన్ని పద్దెనిమిది ఎనిమిది వందల పదకొండు కోట్లు, అంటే పద్దెనిమిది వందల పదకొండు కోట్లు అని చెప్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
పుష్ప టూ పద్దెనిమిది వందల కోట్లు, త్రిబుల్ ఆర్ పదమూడు వందల ఎనభై ఏడు కోట్లు. ఈ ఇది కాకుండా మన తెలుగులో చెప్పుకోవాలంటే వేరే ఉంది.
కల్
అయితే ఇప్పుడు నేను వరుసగా ఆర్డర్లో వస్తున్నాను.
ఓ ఓ
నెక్స్ట్ వచ్చి టాప్ ఫైవ్లో ఉండేది వచ్చి కేజీఎఫ్ టూ పదకొండు వందల నలభై ఐదు కోట్లు, నెక్స్ట్ జవాన్ పదకొండు వందల నలభై ఎనిమిది కోట్లు, పఠాన్ పది వెయ్యిన్ని యాభై కోట్లు, కల్కి సారీ ఇది కల్కి ముందుకెళ్ళాలి, కల్కి తర్వాత పఠాన్, కల్కి పదకొండు వందల కోట్లు, పఠాన్ వచ్చి లాస్ట్ వెయ్యిన్ని యాభై కోట్లు.
ఉమ్, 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 ఉమ్,
అంటే తెలుగులో తీసుకున్నప్పుడు ఫస్ట్ వచ్చి బాహుబలి టూ, రెండోది పుష్ప టూ, త్రిబుల్ ఆర్, కల్కి, ఈ నాలుగు సినిమాలు వెయ్యి కోట్లు దాటింది.
నాలుగు. బాహుబలి టూ, ఉమ్, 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 కల్కి త్రీ, ఉమ్,
హిందీలో తీసుకున్నప్పుడు దంగలు, జవాను, పఠాను ఈ మూడు.
పఠాన్, ఉమ్, ఉమ్, టూ, ఉమ్,
కన్నడ వచ్చి కేజీఎఫ్ టూ. ఇది ఈ ఎనిమిది సినిమాలు ఇప్పటి వరకు వెయ్యి కోట్లు దాటిన సినిమాలు ఇండియాలో ఉన్నాయి.
నాలుగు, ఓకే.
అయితే ఇప్పుడు వీళ్ళ స్టేట్మెంట్కి వద్దాం.
ఉమ్,
వెయ్యి కోట్లు మీరు ఎందుకు సాధించలేకపోయారు? ఎందుకంటే కూలీ మీద అంచనాలు పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్,
కూలీ ఎందుకంటే లోకేష్ కనకరాజు కూలీ దాదాపు నాలుగు వందల కోట్లు పెట్టి వాళ్ళు సినిమా తీశారు కాబట్టి రజనీకాంత్కి ఇది ఉంది.
ఉమ్, ఉమ్,
అదే కాకుండా నాగార్జున విలన్గా పెట్టడం, అమీర్ ఖాన్ని గెస్ట్ రోల్గా పెట్టడం, ఉపేంద్రాన్ని పెట్టడం, సో కాస్టింగ్ కూడా ఇటు షౌబీన్ షహీర్ని పెట్టడం కేరళ అతన్ని, సో పాన్ ఇండియా కాస్టింగ్ పెట్టారు.
ఉమ్, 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 భారీ. ఉమ్, ఉమ్,
ఇంటర్నేషనల్లో దాన్ని తీసుకెళ్ళగలిగారు, మంచి పబ్లిసిటీ చేశారు, దాన్ని వెనక సన్ పిక్చర్స్ ఉన్నారు కాబట్టి దానికి వెయ్యి కోట్లు వస్తుందని వాళ్ళందరూ ఆశించారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ సినిమా కంటెంట్ బాగాలేకపోవడం, జనాల్లోకి ఎక్కలేకపోవడంతో అది ఐదు వందలు ఆరు వందల దగ్గర అది ఆగిపోయే పరిస్థితి కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
వెయ్యి దగ్గర కూడా అది రీచ్ అయ్యే పరిస్థితి లేదు.
ఉమ్,
సో ఈ నేపథ్యంలో ఒక మామూలుగా ఇట్లాంటి పెద్ద సినిమా తీసే మురుగదాస్ని అడిగారు ఎవరు, మీరెందుకు ఒక తెలుగు ఒక కన్నడ సాధించారు?
ఉమ్, ఉమ్, అవును.
నిజానికి తమిళ సినిమా ఒకప్పుడు పాన్ ఇండియా సినిమా కానీ బిగ్ బడ్జెట్ సినిమా కానీ అంటే తమిళ్లో శంకర్ గుర్తొచ్చేవాడు మనకి.
ఉమ్, అంటే తమిళే. అవును.
సో శంకర్ని దాటి ఎప్పుడో వెళ్ళిపోయారు మనోళ్ళు.
ఉమ్,
సో అలాంటి శంకర్ ఉన్న తమిళ ఇండస్ట్రీ మీరు కదా ఫస్ట్ పయనీరింగ్గా ఉండాలి, ఎందుకంటే మీరు పాన్ ఇండియాలో పయనీర్ దీంట్లోకి వెళ్ళారు, అలాంటిది మీరెందుకు చేయలేదు అని ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఒక విచిత్రమైన సమాధానం చెప్పాడు.
ఇంగ్లీష్. అవును. ఉమ్, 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 అవును.
అదేంటంటే తమిళ డైరెక్టర్లు పీపుల్ని ఎడ్యుకేట్ చేయడానికి సినిమాలు తీస్తాము, తెలుగు డైరెక్టర్లు ఏమో ఎంటర్టైన్ చేయడానికి తీస్తాడు.
ఆ, ఎంటర్టైన్.
అది పిచ్చి సమాధానం.
అవును.
ఆయన సినిమాలే తీసుకుంటే ఆయన ఏవి ఎడ్యుకేట్ అయిపోయినాం ఆయన సినిమాలు చూసి.
ఆ, చేసి. అవును.
సో సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది ఆల్రెడీ.
ఉమ్,
ఎందుకంటే లిటరసీ తక్కువ ఉన్న ఏరియాలు, ప్రతి దగ్గర ఫిల్మ్ లిటరసీ అనేది పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
మనకి ఇండియాలో ఏంటంటే లిటరసీ అనేది పేరుకి అక్షరాలు రాస్తే లిటరేట్గా ప్రకటిస్తారు, కానీ వాడికి లిటరేట్ కాదు వాడు.
లెటర్స్. ఉమ్,
వాడికి పుస్తకాల ద్వారా జ్ఞానం అనేది పెద్దగా దొరకదు, ఎందుకంటే వాడు పుస్తకాలు చదివే అలవాటు ఉండదు.
ఉమ్, ఉమ్,
సో పుస్తకాలు చదవనోడు కూడా సినిమా చూస్తాడు కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఉమ్,
దాంతోపాటు అనేక ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ అంటే పోలీస్ స్టేషన్ ఎలా పనిచేస్తుంది, జైలు ఎలా పనిచేస్తుంది, సిస్టమ్స్ ప్రధానంగా వ్యవస్థలు ఎలా పనిచేస్తుంటాయి, అలాగే రిలేషన్షిప్స్ ఎలాగుంటాయి, ఒక కొన్ని వాల్యూస్ అంటే మిత్రుడు ఫ్రెండ్ కోసం ప్రాణం ఇవ్వడం, లేకపోతే కుటుంబం కోసం ప్రాణం ఇవ్వడం, అట్లాగే ద్రోహాలు ఎలా చేస్తారు అంటే రోజువారీ జీవితంలో జరిగే అనేక కార్యక్రమాలు.
విషయం. ఉమ్, ఉమ్, తెలుస్తాయి. ఉమ్, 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 ఉమ్,
ఒకప్పుడు ఏంటంటే మనకి సోకాల్డ్ నీతి కథలు, నిజానికి నీతి కథలు అనేది బ్రిటిష్ వాళ్ళ నీతి వేరు, ఇండియా నీతి వేరు.
ఉమ్, అవును. ఉమ్,
బ్రిటిష్ వాళ్ళ నీతి ఏంటంటే ఏది చేయకూడదు ఏది చేయాలనేది బ్రిటిష్ వాళ్ళు, అంటే ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్టు అని చెప్పేదానికి బ్రిటిష్ వాళ్ళ దగ్గర నీతి కథలు, మోరల్ స్టోరీస్ అంటారు.
ఉమ్, ఉమ్,
మన దగ్గర అవి కాదు, రోజువారీ జీవితంలో ఎలా బతకాలి అనేది చెప్పిస్తుంది అనమాట.
ఉమ్,
అంటే డైలీ లైఫ్లో మనుషులు ఎలా బతకాలో నేర్పించేదే మన నీతి కథలు.
ఉమ్, ఉమ్,
ఏది మనకున్న పంచతంత్ర, పంచతంత్రలో కూడా స్నేహంగా ఉండడం, ఐకమత్యంగా ఉండడం, అంటే రోజువారీ మన సమస్యని ఎలా ఫేస్ చేయాలి, ఫేస్ చేయాలంటే మనం ఎట్లాంటి నెట్వర్కింగ్ ఎలా చేసుకోవాలి, సపోర్ట్ సిస్టమ్స్ ఎలా బిల్డప్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పిస్తుంది అనమాట.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఒక ప్రమాదం వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి. మూడు చేపల కథ మహాభారతంలో ఉంది.
ఆ,
అదేంటి, దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు అని మూడు చేపలు ఉంటాయి.
ఉమ్.
సో దీర్ఘ
సు- అంటే సుమతి మందమతి కాలమతి ఏదో అంటారు. అదే ఇలా మార్చారు.
దాన్ని అక్కడి నుంచే ఇవి వచ్చాయి.
ఏ, ఆ,
సో ఈ మూడు చేపలు, దీర్ఘదర్శి ఏమో ముందుగా ప్లానింగ్, ప్రాప్త కాలజ్ఞుడేమో వచ్చినప్పుడు చూసుకుందామని, ఈ దీర్ఘసూత్రుడేమో ఈ రెండింటికి పని కాకుండా చనిపోతాడు అనమాట.
ఆ, చూద్దాం. ఆ, ఉమ్, ఆ,
సో అలాంటి కథలు అంటే ఇక్కడ దీని నుంచి మనం ఏం నేర్చుకుంటాం, దీర్ఘదర్శిగా ఉండడం ఇంపార్టెంట్, ఎప్పుడైనా ముందుగా ప్లానింగ్ ఉండాలి.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ లేనప్పుడు ప్రాప్త కాలజ్ఞత అంటే స్పాంటేనియస్గా నిర్ణయాలు తీసుకొని స్పీడ్గా చేయాలి.
యాక్ట్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రెండు లైఫ్లో ఆ కథ నుంచి నేర్చుకుంటాం.
ఉమ్,
అంటే మన జీవితంలో ఎలా మెలగాలో నేర్పించేవి నీతి, ఎడ్యుకేషన్.
ఉమ్,
అది సినిమాల్లో, అన్ని సినిమాల్లో ఉంటుంది, ఈయన చెప్పే సినిమాల్లో మాత్రమే.
ఉమ్,
వీళ్ళు అదేదంటారు కదా, చేతగాక కథలు చెప్పుకోవడమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మరి మీకెట్లా వందల కోట్లైనా మీరు ఎలా చేస్తున్నారు కేరళతో పోలిస్తే?
ఉమ్,
మీ మరి అప్పుడు కేరళ వాళ్ళు ఏమనాలి, మేము ఎడ్యుకేషను మీరు ఎంటర్టైన్మెంట్ అని.
ఉమ్, <chuckles> అవును.
కాబట్టి అది పనికిమాలిన ఆర్గ్యుమెంట్. అది వీళ్ళు కమర్షియల్గా నువ్వు మార్కెట్ కోసం సినిమా తీస్తున్నావు అంటేనే ఎంటర్టైన్మెంట్ ఆడియన్స్ కోసమే సినిమా తీస్తావు.
ఉమ్, అవును.
మురుగదాస్ ఆడియన్స్ కో ఆడియన్స్ని ఎడ్యుకేట్ కోసం కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తాడా?
అవును.